జాదు ప్రత్తి విత్తనాలతో సంచలనాత్మక దిగుబడులు సాధించి రైతన్నల మన్ననలు పొందిన Kaveri Seeds కంపెనీ వారి సరికొత్త సన్న మిరప రకం cyber hot.
Cyber hot చిక్కటి కాపు, అధిక తూకం, మార్కెట్లో మంచి ధర పలుకు రకం cyber hot.
Cyber hot తాలు శాతం చాలా తక్కువ, అత్యధిక రోగ నిరోధక శక్తి గల hybrid మిరప రకం cyber hot.
Cyber hot ఎలాంటి నేలలో అయినా ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా తట్టుకొని అత్యధిక దిగుబడినిచ్చే hybrid సన్న మిరప రకం cyber hot.
Cyber hot.
నా పేరు Anapareddy Pullareddy, cyber hot Kaveri seeds వాళ్ళది. ఇదిగో ఈ కొమ్మలు గాని తాలుకాయ గాని ఏమీ లేదు అసలుకి, ఒక్క కాయ కూడా. చాలా చాలా చిక్కగా కాయమ్మటి కాయ, గెనుపమ్మటి గెనుపు, గెనుపుకు రెండు కాయలు.
అసలు ఒక మొక్క మించి ఒక మొక్క అండి.
నల్లి వచ్చే క్లిష్టమైన సమయంలో కూడా ఈ విధంగా ఉందంటే ఈ విత్తనం మంచి విత్తనం, రైతు వేసుకోదగ్గ విత్తనం.
జాల మల్లికార్జునరావు, ఇనపరాజుపల్లి, కావేరి కంపెనీ. తాలుగాయ లేదు, కాయ మంచి సైజు బాగా పొడుగ్గా ఉంది. విత్తనం గురించి దిగులు పడాల్సిన పని లేదు. నేను మాత్రం ముప్పై కానిచ్చి పైన కానీ తక్కువ అంచనా లేదు దీనికి. ఈ విత్తనాన్ని చూస్తే మా కడుపు నిండిపోతుంది. మేము ముందుగా ఎనిమిది ఎకరాలు ఐదు ఎకరాలు వేయాలని చూస్తున్నాం దీన్ని.
Cyber hot విత్తనాల కొరకు సంప్రదించండి. Distributors mega seeds, Piduguralla. Phone number nine one double seven one three four five one three.